మొత్తం కొత్త నిబంధనలో ఉన్నటువంటి ఇరవై ఏడు పుస్తకాలలో యేసు ప్రభు జీవిత చరిత్ర గురించి నాలుగు సువార్తికులు నాలుగు కోణాలలో రాసిన పుస్తకాలను సువార్త పుస్తకాలు అని మనం పిలిస్తే, అపోస్తులైనటువంటి వారు చేసినటువంటి సేవా కార్యాలను వివరించే పుస్తకాన్ని అపోస్తుల కార్యములు అని పిలిస్తే, ఆ ఐదు తీసివేయగా మొత్తం ఇంకా ఇరవై రెండు పుస్తకాలు ఉన్నాయి. ఈ ఇరవై రెండు పుస్తకాలు అపోస్తులు చేసిన సేవా పరిచర్య వలన కట్టబడిన సంఘాలకు, ఆ సంఘ కాపురులకు, విశ్వసించిన ప్రజలకు రాసిన పత్రికలని మనం గత వీడియోలలో మనం నేర్చుకున్నాం. ఈ మొత్తం పత్రికలు అనేటువంటి ఇరవై రెండు ఉంటే, ఇరవై రెండు పత్రికల్లో పౌలు ఇంచుమించుగా పద్నాలుగు పత్రికలు రాశారు. అది మనం గత వీడియోలో చూసాం. ఈ వీడియోలో మనం పౌలేతర పత్రికలు అంటే పౌలు కాకుండా మిగతా వారు రాసినటువంటి పత్రికల గురించి మనం చూడబోతున్నాం. చివరి వరకు చూడండి. ఇందులో మనం ఎనిమిది పత్రికలను చూస్తాం. ఎనిమిది పత్రికలు చాలా చక్కగా అవగాహన చేసుకుంటాం. మనం ఆశీర్వాదకరంగా ఈ ఎనిమిది పత్రికలు ఎవరు రాశారు, ఎందుకు రాశారు అనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాటి గురించిన అవగాహనను మనం కలిగి ఉండడానికి ప్రభు కృప చూపునుగాక. ఇప్పుడు మనం ఈ పౌలేతర పత్రికలలో మొదటిగా యాకోబు పత్రికను మనం చూద్దాం. క్రైస్తవ సమూహానికి విశ్వాసమును గురించి అవగాహన చేసే ఉద్దేశంతో రాయబడినటువంటి పత్రిక ఇది. విశ్వాసం అనేది గుడ్డిగా దూకివేసేటువంటి ఒక అనుభవం కాదు. దేవుని గురించినటువంటి అవగాహనతో వెలుగును, వెలుగులో కూడినటువంటి జీవితాన్ని మనం జీవించటానికి స్వచ్ఛందంగా హృదయపూర్వకంగా మనం అడుగును మోపి కొనసాగే అనుభవం. అంటే క్రియలు లేని విశ్వాసం మృతం. విశ్వాసం అనే దానికి క్రియలు ఉన్నాయి, అవి తెలుసుకుని వాటి ప్రకారం జీవించాలి అనేటువంటి ఉద్దేశంతో యాకోబు రాశాడు. ఇక నెక్స్ట్ పేతురు రాసిన రెండు పత్రికల గురించి మనం చూస్తే, మొదట పేతురు రాసినటువంటి మొదటి పత్రిక యొక్క ఉద్దేశము మనం గమనించినట్లయితే, చాలా చోట్ల శ్రమ పడుతున్న క్రైస్తవ సమూహమును గురించి వారు శ్రమ పడుటలో భయపడవద్దని, శ్రమ పడుట వారి పిలుపై ఉంది, శ్రమ పడుట వారికి మేలని, శ్రమ పడుటకు యేసుక్రీస్తు కూడా ఒక మాదిరిని ఉంచి వెళ్ళాడని, ఖచ్చితంగా శ్రమ పడుట అనేటువంటిది దైవికమైన సంకల్పములో భాగమేనని, శ్రమలో ఉన్న పరిస్థితుల్లో విశ్వాసాన్ని వదలొద్దని, ఆ ప్రజలను విశ్వాసంలో స్థిరపరచడానికి, శ్రమయందు ప్రోత్సహించడానికి రాసినటువంటి పత్రిక ఈ యొక్క పేతురు మొదటి పత్రిక. రెండవ పత్రికను, పేతురు రాసిన రెండవ పత్రికను మూడవదిగా మనం చూసినట్లయితే, దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు అబద్ధ బోధను ఎదిరించాలి, అబద్ధ బోధకులను కనిపెట్టాలి, అబద్ధ బోధను విసర్జించాలి, సత్యమందు జీవించాలి అని అబద్ధ బోధకుల లక్షణాలు, దాని ప్రతిఫలాలు, సత్యమును అనుసరించి జీవించవలసిన ఆవశ్యకతను వివరించే ఉద్దేశంతో పేతురు ఈ రెండవ పత్రికను రాశారు. యూదా కూడా దుర్బోధకులను గురించి వారిని ఎదిరించాలని, విశ్వసించిన శ్రేష్టమైన బోధని వారు కాపాడుకోవాలని, దాని యందే జీవించాలని, అంతేకాదు క్రీస్తులో విశ్వాసం ద్వారా స్థిరపడి జీవిస్తున్నప్పుడు ఆయన సంరక్షించడానికి కూడా సమర్థుడు అనేటువంటి విషయాన్ని అవగాహన చేస్తూ యూదా దుర్బోధన గురించి, సత్యమైన బోధన కాపాడుకోవలసినటువంటి బాధ్యతను గురించి ప్రోత్సహించడానికి, మేలుకొలపడానికి రాశారు యూదా ఈ పత్రికని. ఇక మనం యోహాను రాసినటువంటి నాలుగు పత్రికలు ఉన్నాయి. ఇప్పటివరకు యాకోబు, పేతురు రాసిన రెండు, యూదా మనం చూసాం కదా. నాలుగు పత్రికలు ఉన్నాయి. ఒకటి మొదటి యోహాను, రెండవ యోహాను, మూడవ యోహానుతో పాటు ప్రవచన గ్రంథమైన ప్రకటన గ్రంథం. వీటి గురించి, వీటి ఉద్దేశాలు కూడా మనం గమనిద్దాం. దేవుని గుర్చిన సత్యమును, దేవుని గురించినటువంటి ఆయన గూర్చిన గుణగణాలను మరింత అవగాహన చేస్తూ ఆయనతో అన్యోన్య సహవాసం కలిగి వారు జీవించాలని, అదే మాదిరిగా సహోదరులతో కూడా చక్కటి సహవాసాన్ని కలిగిన వారే దేవుని యందు విశ్వసించిన వారు ఉండాలని, తెలుగు సంబంధులుగా ప్రేమ కలిగిన వారుగా జీవించాలి అనే ఉద్దేశంతో ఈ మొదటి పత్రికను రాశారు. అదే సమయంలో రెండవ పత్రికను యోహాను ఎందుకు రాశారు అంటే, ఒక తల్లి చక్కటి ఆతిథ్యం ఇస్తూ బోధకులకు ఎంతో సహకరిస్తున్నటువంటి విషయాన్ని ఆయన మెచ్చుకుంటూ ప్రోత్సహిస్తూ, అదే సమయంలో దుర్బోధకులకు ఆతిథ్యం ఇవ్వవద్దు, దుర్బోధకులకు ఆతిథ్యం ఇవ్వడం, వారికి వందనాలు చెప్పడం, దుర్బోధని దుర్బోధకులని తెలియకుండానే మనం ప్రోత్సహించినట్టుగా పోషించినట్టుగా అవుతుంది కనుక సత్యబోధకులనే చేర్చుకోవాలి, సత్యబోధకులకే ఆతిథ్యం ఇవ్వాలి, సత్యబోధకుల వలన దీవించబడతారు మీరు మరింతగా అని ఆమెకున్నటువంటి ఆ తల్లికున్నటువంటి ఆ చక్కటి ఆ లక్షణాన్ని ప్రోత్సహిస్తూ పాటుగా ఆమెను హెచ్చరిస్తూ ఆమెకు మంచి సూచనలు ఇచ్చే ఉద్దేశంతో ఆతిథ్యమును గురించినటువంటి అవగాహనతో రాసినటువంటి పత్రిక ఇది. మూడో పత్రిక గాయి అనేటువంటి సహోదరుడికి రాశారు. సత్యమును అనుసరించి జీవిస్తూ ఉన్నందుకు సంతోషిస్తూ ఇంకా సత్యమును అనుసరిస్తున్నటువంటి మంచి మాదిరి గల వారిని వెంబడించమని, ఈ విధముగా మేలు చేస్తూ సత్యంను అనుసరిస్తూ మంచి వారిని మాదిరిగా ఉంచి వారిని వెంబడిస్తూ ఉన్నప్పుడు సంఘము కూడా అటు శ్రేష్ఠ లక్షణాలతో దేవునిలో ఎదగగలుగుతుంది అన్న ఉద్దేశంతో ఈ పత్రిక రాశారు. ఇక మనం చివరిగా ప్రకటన గ్రంథాన్ని గురించి మనం మాట్లాడితే, ప్రకటన గ్రంథం అనేటువంటిది ఆయన చెప్పినటువంటి ఆజ్ఞను బట్టి భవిష్యత్తులో జరగబోయే ఈ విమోచన ప్రణాళికలో భాగంగా రెండవసారి ఆయన రావడం, సంఘం ఎత్తబడడం, వెయ్యేండ్ల పరిపాలన, భూమి మీద పాపమునకు తీర్పు, ఆ సమయంలో నిత్యత్వంలోకి ప్రవేశించడం అంశాలను బట్టి రాయించినటువంటి ఆజ్ఞాపూరిత పుస్తకం ఈ యొక్క ప్రవచన గ్రంథం, ఈ ప్రకటన గ్రంథం. సో ఈ విధమైన ఉద్దేశంతో యోహాను ప్రకటన గ్రంథాన్ని దేవుని ఆజ్ఞ పొందినవాడే రాశాడు. సో ప్రభునందు పిల్లారా, ఈ విధంగా మనం ఎనిమిది పత్రికల యొక్క ఉద్దేశాన్ని గుర్తెరిగి, అలాగే బైబిల్లో ఈ అరవై ఆరు పుస్తకాల యొక్క ఉద్దేశాలు గుర్తెరిగి చక్కగా దీనిని మీరు అవగాహన చేసుకుంటూ మీరు బైబిల్ చదవగలిగితే చాలా సులువుగా బైబిల్ మీకు అర్థమవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. మీరు లైక్ చేయండి, మీరు ఇతరులకు కూడా షేర్ చేయండి, మీరు మరలా మరలా కాస్త అవగాహన కొరకు వీటిని వినండి. ఖచ్చితంగా మీరు అందరూ బైబిల్ చదవాలని చాలా ప్రార్థన పూర్వక ప్రయాసతో ఈ వీడియోస్ చేస్తాం. ఖచ్చితంగా ఇవి మీకు ప్రయోజనకరంగా ఉండాలని ప్రార్థన చేస్తాం. Thank you. ఇంకా రెగ్యులర్ వీడియోస్ కొరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి. Thank you for watching.